హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఇది పార్ట్ టూ వీడియో అండి. పార్ట్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా. మొత్తం ఒకే వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటే చాలా లెంతీ అవుతుంది, అందుకని టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇది పార్ట్ టూ వీడియో అండి. ఇందులో కొంచెం నాయిస్ వస్తూ ఉంటుంది, అది ఫ్యాన్ గాల్ సౌండ్ అండి. అక్కడ ఆఫ్ చేయమని చెప్పేదానికి కూడా వీల్లేదు, అంత వేడిగా ఉన్నింది. కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని, కలెక్షన్ చాలా బాగుందండి, తప్పకుండా చివరి వరకు చూసి కలెక్షన్ ఎలా ఉంది అనే విషయాన్ని నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
సో మనకి గోల్డ్లోనే ఇట్లా డైమండ్లో కాకుండా ఇట్లా గోల్డ్లో కూడా సింపుల్ నుంచి ఉంటాయి మేడం.
ఓకే, ఇది చాలా సింపుల్గా బాగుంది.
ఇదైతే సింపుల్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది మనకి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి.
అవును, అసలు ఈ ఎలిఫెంట్ కదా అసలు. అవును, నేను అదే అడుగుతున్నాను, ఎలిఫెంట్ కదా అనేసి. అసలు ఫేస్ ఎంత బాగా కనపడేట్టుగా పెట్టారో.
అండ్ ఇది మళ్ళీ లాంగ్ హారం లాగానే కాదు మేడం, మీరు వడ్డానం లా కూడా యూజ్ చేయొచ్చు దీన్ని.
ఇయర్ రింగ్స్ కూడా బాగా సింపుల్గా బాగుంది.
ఇలా ఇలా టూ ఇన్ వన్గా మంచిగా వడ్డానం లా కూడా యూజ్ చేయొచ్చు,
ఓకే ఓకే, వడ్డానం లాగా యూజ్ చేయొచ్చు, లాంగ్ హారం లాగా యూజ్ చేయొచ్చు.
లాంగ్ హారం లా కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఏదైనా మూమెంట్ ఉంటుంది, ఇట్లా ఫ్లెక్సిబుల్ కాకుండా ఇట్లా మూమెంట్ ఉంటుంది కాబట్టి మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఈజీగా.
అవునవును
సో మనకి అట్లా హెవీ సింపుల్గా అంటే అలా వస్తుంది. ఇందాక మీరు షార్ట్ చూసారు కదా, దీంట్లో సేమ్ లాంగ్
అవునవునవును, లాంగ్. ఆ, అక్కడ ఆదిశేషుడు ఇవన్నీ చూసాం కదా, సేమ్ డిజైన్లో లాంగ్.
సేమ్ లాంగ్.
చాలా బాగుందండి. అది ఇది వేసుకుంటే ఎంత బాగుంటుందో, పట్టు శారీస్ పైకి సూపర్గా ఉంటుంది.
చాలా సూపర్గా ఉంటుంది.
అవును.
ఇంకా బ్రైడల్ లుక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం.
అవును.
ఇట్లా లాంగ్ తీసుకుంటే ఏంటంటే మీరు త్రీ బై ఫోర్త్ యూజ్ చేయొచ్చు, లాంగ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు, టూ ఇన్ వన్గా యూజ్ చేయొచ్చు ఇట్లా.
లాంగ్ లాగా యూజ్ చేయొచ్చు.
అండ్ దాంట్లోనే మనకి ఇట్లా కాంబో సెట్స్ ఉంటాయి.
అవునవును.
ఇవి కంప్లీట్ కాంబో.
కాంబో సెట్స్ కూడా ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, అంటే బ్రైడల్ కాకుండా మిగిలిన వారికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.
వేసుకో
ఏదన్నా ఫెస్టివల్స్కి, ఇంకా వరలక్ష్మి వ్రతం అన్ని ఫెస్టివల్సే కదా.
వ్రతానికి అట్లా. సో ఇది మొత్తం set
మొత్తం సెట్టు మాల్టికా నుంచి ఇయర్ రింగ్స్, నెక్లెస్, హారం. డిజైన్ మాత్రం సూపర్.
three thousand one thirty madam price కూడా.
అసలు గోల్డ్లో ఎలాగిస్తారో ఫినిషింగ్ సేమ్ ఉంది.
అవును,
నేను గోల్డ్లో కూడా పోయి తీసాను వీడియోస్, సేమ్ అక్కడికి ఇక్కడికి తేడానే కనిపించట్లేదు.
ఉండదు మేడం. కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది మేడం మనకి three thousand one thirty and మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్
ఇయర్ రింగ్స్, టీకా, షార్ట్, లాంగ్ మొత్తం సెట్ వస్తుంది అనమాట.
లాంగ్ సెట్ వచ్చేసింది. ఓకే, చాలా బాగుంది.
డైమండ్, సిల్వర్ ఇవన్నీ పాలిష్లు చూసాం కదా, దాంట్లోనే ఇది విక్టోరియా షేడ్ అనమాట.
విక్టోరియా.
విక్టోరియాలో మెయిన్లీ పాలిష్. విక్టోరియాలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది కంప్లీట్గా మనకి మోజనైట్ స్టోన్స్ అనమాట. విక్టోరియాలో మోజనైట్స్
మోజనైట్స్ ఇవి. ఓకే ఓకే. ఇది చ- పెద్ద స్టోన్ భలే అట్రాక్టివ్గా ఉంది.
హెవీగా అదొక స్టోన్ వస్తుంది, డిజైన్ కూడా.
స్టోన్ పైనే మళ్ళీ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్.
అవును.
ఓకే.
అండ్ సైడ్కి కూడా మనకి సీ గ్రీన్ దుండులు బీడ్స్ ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటాయి.
ఈ బీడ్స్ ఏనా అండి గోల్డ్లో కూడా యూజ్ చేసే సేమ్?
సేమ్ బీడ్స్ ఇవే, Premium quality madam, premium quality ఉంటుంది.
ఓకే. ఈ stone premium quality bead.
అండ్ అట్లనే దీంట్లో ఇట్లా కంప్లీట్గా పర్పుల్.
ఈ పర్పుల్ కలర్. అసలు స్టోన్ పైన డిజైన్ రావడం అనేది చాలా బాగుంది. ఎంత బాగా డిజైన్ ఇచ్చారు చూడండి, స్టోన్కే డిజైన్ చెక్కారు. చాలా బాగుంది.
మనకి స్టోన్ కూడా చాలా గ్రిప్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ గ్రిప్స్ ఉన్నాయి కదా, మనకి స్టోన్ ఊడడం కానీ అట్లాంటిది ఏం ఉండదు మేడం.
అవునవును. ఆ, ఉండదు,
చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ స్టోన్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది.
పర్ఫెక్ట్ ఉంటుంది.
సో మనకి అంత హెవీగా వద్దు అనుకుంటే ఇట్లా సింపుల్గా ఇది చూడండి ఎంత క్యూట్ ఉంది.
సింపుల్గా. ఓకే.
ఇట్లా సింపుల్గా కూడా
ఇ- ఇదైతే పిల్లలకైతే చాలా బాగుంటుంది.
పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కానీ ఒకసారి మీరు ఇట్లా పెట్టుకొని చూడండి, ఎక్సలెంట్ ఉంది మేడం.
పెద్దవాళ్ళకైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చిన్నదైనా కూడా చాలా బాగుంది.
ఆఫర్ మేడం. సో ఇవి మనకి స్పెషల్ ఆఫర్స్ అనమాట.
ఆ,
ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి దీంట్లో.
వీటిపైన.
వీటి పైన twenty to fifty percent మనకి ఏ ఆఫర్ అయినా రావచ్చు మేడం.
Okay okay ఓకే. ఇది చాంద్బాలి డిజైన్.
చాందబాలి డిజైన్, సైడ్స్కి మొత్తం చాందబాలి డిజైన్ వస్తుంది.
ఆ, ఓకే ఓకే, చాలా బాగుంది.
అండ్ దీంట్లో కంప్లీట్గా మనకి కెంపు, పచ్చలు, గోల్డ్ ఫినిషింగ్, కంప్లీట్గా gold finishing up to fifty percent, twenty, thirty, forty, fifty ఎంతైనా రావచ్చు మేడం.
కెంపులు ప ఆ, ఇవి మనకు up to fifty percent ఎంతైనా రావచ్చు. Okay okay.
అదొకసారి చూపిస్తారా? ఆహా! ఈ పక్కది. అయి రెండు రామ్ పరివారా?
ఇది రామ్ పరివార్. ఆ!
ఓకే. ఓకే.
అంటే యాక్చువల్‌గా మనకి రామ్ పరివార్ డిజైన్. కాకపోతే మనకి లక్ష్మీదేవి కాసులొస్తాయి.
హ్మ్.
సో, లక్ష్మీ పరివార్.
కాసులొస్తున్నాయి. లక్ష్మీ పరివార్.
లక్ష్మీ పరివార్.
చాలా బావుంది. దీ దీనికి కూడా ఆఫర్ అప్లై అవుతుంది.
ఆఫర్ ఉంది.
ఓకే.
దీనికి కూడా ఆఫర్ ఉంటది.
ఓకే. ఆ!
అండ్ దాంట్లో మనకి సేమ్
నెక్స్ట్ అవి బ్లాక్ థ్రెడ్ ఉన్నాయి గదా!
ఆ!
ఒకసారి అవి
ఇంకోటి
ఆ! ఇవి గూడా ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి.
చాలా ట్రెండింగ్. సో, అట్లా బ్లాకే కాకుండా ఇట్లా మనకి కలర్ స్ప్రెడ్‌లో కూడా అవైలబుల్‌గా ఉంటాయి.
అమ్మవార్లు. ఓకే. ఇప్పుడు కలర్స్ గూడా వస్తున్నాయా?
హ్మ్. ఇప్పుడు ట్రెండింగ్ ఇట్లా కలర్స్. So, మనకి ఏ కలర్ అంటే ఆ కలర్ కూడా అవైలబుల్‌గా ఉంటుంది.
okay. Okay. తీసుకొని ఇవి ఇవి మళ్ళా రిమూవ్ గూడా జేసుకోవచ్చు గదండీ!
ఆ! మనకు కావాలనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు.
వేరే వాటికి గూడా యూజ్ చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు. రిమూవ్ చేసుకొని మనం సింగిల్ లాకెట్ లాగా, జడ బిళ్ళల్లాగా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా యూజ్ చేయొచ్చు.
జడ బిళ్ళల్లాగా గూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు.
ఓకే. చాలా బావుంది. ఆ! నెక్స్ట్
ఇది మీరు ఇట్లా చూపిస్తుంటే ఇది
ఆ! అది
సో, ఇవి ఇయర్ రింగ్స్ అండి. All Finishing ear rings ఉంటాయి.
okay.
దీంట్లో మనకి బుట్టాస్, ఇట్లా fancy ear rings,
Fancy ear rings.
ఇట్లా మనకి డైమండ్ ఫినిషింగ్‌లో
Okay. ఆహా! చాలా బావున్నాయి పెద్దవిగా.
ఇది మనకి సీజర్ స్టోన్స్, సీజర్ బుట్టా కమ్ చాంద్బాలి కూడా ఉంటుంది.
వావ్! సీజెడ్. ఓకే. ఓకే.
ఇవి కంప్లీట్‌గా చాంద్బాలీస్.
చాంద్బాలి ఇయర్.
సో, ఇట్లా అన్ని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి.
ఓకే.
సో, మనకి బీడ్స్‌లో ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా మేడం.
అవును.
సెవెన్ లాడా ఇట్లా అంటూ ఉంటారు కదా!
ఆ! సాత్లడా.
సాత్ లాడా అట్లా. సో, ఇదైతే మనకి తీన్ లాడా. ఓన్లీ త్రీ స్టెప్స్ కాబట్టి మనకి తీన్ లాడా అంటారు.
హ్మ్. అవును.
కంప్లీట్‌గా మనకి జడావు కుందన్ స్టోన్స్ హ్మ్.
చాలా హెవీగా ఉంది.
హెవీగా. కం ఇవి కూడా మనకి బీడ్స్ అనేటివి premium quality madam. Original beads ఇక్కడ గ్రీన్‌లో ఉన్నాయి కదా! ఇవి స్ట్రాబెర్రీ బీడ్స్ అన్నమాట.
అవునవును. ఓకే.
హ్మ్. సో, మనకి ఇట్లా గోల్డ్‌లోనే కాకుండా విక్టోరియాలో కూడా మనకి ఇట్లా సత్లాడస్ వస్తున్నాయి.
ఓహో! విక్టోరియాలో గూడా వస్తున్నాయా ఇప్పుడు కొత్తగా?
హ్మ్. కంప్లీట్‌గా మొత్తం మోజనైట్స్ మేడం ఇవి.
ఓకే.
అండ్ ఇవి కూడా స్ట్రాబెర్రీ బీడ్స్.
ఇవి గూడా స్ట్రాబెర్రీ బీడ్స్.
స్ట్రాబెర్రీ బీడ్స్ అంటారు వాటిని.
ఇవి?
ఇవి lockets, Victoria lockets with green stone.
Green stone అవి.
హ్మ్.
ఓకే.
అండ్ ఇది చూడండి.
పాంచ్‌లడ. ఇవి గూడా ఏ ఏం బీడ్స్ ఇవి?
Strawberry beads.
Strawberry beads.
Strawberry beads.
ఇవి సీజెడ్ స్టోన్సా అండి?
Caesar stones అంటారు.
ఓకే. ఓకే. ఈ అన్ ఇవి ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
మనకి త్రీ థౌజండ్ నుంచి సింగిల్ లైన్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
త్రీ థౌజండ్ నుంచి. ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆ! సింగిల్ లైన్ కూడా ఉంటది. ఇట్లా మనకి త్రీయే కాకుండా ఇట్లా సింగిల్ లైన్స్, ఆ!
ఆహా! సింగిల్ లైన్ గూడా.
సింగిల్ లైన్స్‌లో కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో, ఇవైతే మనకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మనం సెపరేట్‌గా సెట్ చేసుకోవాలి. దీనికైతే మేము ఇలా పెట్టాము. మీకు కావాలంటే ఇంకా వెరైటీస్ బుట్టాస్ ఉంటాయి.
మాకు కావాలంటే వేరేటివి గూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఓకే.
అన్ని వెరైటీస్ ఉంటాయి. కట్ చేసేసి.
సో మనకి బీడ్స్లో ఇవి ఎమటిస్ట్ అనమాట మేడం, ఒరిజినల్ బీడ్స్ ఇవి.
ఒరిజినల్.
ఒరిజినల్. మనం ఈ బీడ్స్ మనం డైరెక్ట్ గోల్డ్ లాకెట్కి యూజ్ చేయాలన్నా మీరు కళ్ళు మూసుకొని యూజ్ చేయవచ్చు బీడ్స్, అంత premium quality original.
ఆహా! ప్యూ Original. ఏం బీడ్స్ అంటారు వీటిని?
ఎమటిస్ట్ అంటారు, ఎమటిస్ట్ ఎమటిస్ట్
ఎమెటిస్టా? ఓకే. చాలా బాగున్నాయి. డాలర్ చూడండి అసలు ఎంత బాగా గణ గణేష్ డాలర్ చూడండి.
అండ్ ఈ వినాయకుడు
ఇట్లా నా ఫింగర్స్ ఇలా పెడితే నా ఫింగర్స్ కనపడట్లేదు. అంత పెద్ద డాలరు. గణేష చూడండి ఎంత బాగా అసలు డీటెయిలింగ్ సూపర్‌గా ఇచ్చారు. డీటెయిలింగ్ మాత్రం పర్ఫెక్ట్‌గా ఉంది. ఈ ఇయర్ రింగ్స్ కూడా అలాగే గణపతి ఇయర్ రింగ్స్.
అండ్ దాని మ్యాచింగ్ ఇయర్.
అవును. ఇయర్ రింగ్స్‌లో కూడా గణేష అని ఇక్కడ పెద్దది కాబట్టి అట్లా, చిన్నది కాబట్టి సరిగ్గా ఇవ్వరు అన్నట్టు ఏం లేకుండా చూడండి. ఫినిషింగ్ ఎంత చక్కగా ఉందో. చాలా బాగుంది. సారీ.
సో మనకి దాంట్లోనే ఇది డుల్డుల్ బీడ్స్ అంటారు వీటిని, డుల్డుల్ beads, light baby pink, premium quality మొత్తం.
డుల్డుల్ బీడ్స్. ఇవి కూడా ప్రీమియరే. ప్రీ ఆ! Premium quality.
ఇవైతే మేము ఇట్లా కస్టమైజ్ చేసాము.
ఆ!
ఇట్లయితే మీకు అన్ని వెరైటీస్ బీడ్స్ ఉంటాయి, ఇట్లా అన్ని కలర్ బీడ్స్ ఉంటాయి. మనకి సపరేట్గా లాకెట్స్, ఇయర్ రింగ్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే. సెపరేట్ లాకెట్స్ తీసుకొని మనకు నచ్చినట్టు మీరే చేసిస్తారు.
మనకి అప్పటికప్పుడు మీకు కస్టమైజ్ చేసిస్తాం, మేమే కస్టమైజ్ చేసిస్తాం.
ఎప్పుడు టైం ఎంత తీసుకుంటారండి?
ఒక forty five minutes thirty minutes అట్లా తీసుకుంటాం అంతే.
థర్టీ మినిట్స్ అంతే. ఆ! ఓకే.
సో ఇది చూడండి, ఇది కూడా మనకి కంప్లీట్గా విక్టోరియాలో మెహందీ పాలిష్.
చాలా బాగుంది. ఆ! విక్టోరియన్‌లో ఇప్పటి వరకు చూసిన jewellery అన్నిట్లో ఇది చాలా బాగుంది. ఈ మిడిల్ స్టోన్ గాని, డాలరు చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి.
అండ్ ఇది వచ్చేసి Mona Lisa beads, dark green Mona Lisa beads.
ఇవి. ఆ! ఈ డాలర్ అయితే చూడండి. నా చెయ్యంతుంది. ఎంత హెవీగా ఈ ఎలిఫెంట్స్ గాని అంత చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి.
సో మనకి ఇంత హెవీగా వద్దు అంటే ఈ లాకెట్ని కూడా మీరు రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే. అది ఆ ఆప్షన్ కూడా ఉంది తీసే.
రిమూవ్ చేసి ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ కంప్లీట్గా సెట్ ఇయర్ రింగ్స్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ వచ్చేస్తాయి.
ఓకే.
ఇది మళ్ళీ మీరు ఇట్లా షేర్వాణి, జెంట్స్ షేర్వాణి అట్లా కూడా యూజ్ చేయొచ్చు.
ఆ! ఇది షేర్వానీలకు కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు అలా కూడా.
ఓకే. ఓకే.
చూసారు కదా మేడం. సో దాని పైకి మీరు ఓన్లీ లాంగ్ వేసుకొని మీకు మినీ చాకర్స్ లా కావాలంటే ఇట్లా మన దగ్గర బీడ్స్ చాకర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవును. ఓకే. చాలా బాగుంది డాలర్.
విక్టోరియాలో అన్కట్స్ అన్నమాట, కంప్లీట్గా అన్కట్ స్టోన్స్ వస్తాయి.
అవునవును. ఓకే. అన్కట్ స్టోన్స్. చాలా బాగుంది డాలర్. ఇయర్ రింగ్స్ ఈ సెట్ చాలా బాగుంది.
అండ్ దాంట్లో ఇది కొంచెం హెవీగా
హెవీగా కావాలి అనుకుంటే ఇలాగా.
మనకి లాంగ్ లేదు, ఏం వేసుకోవడం లేదు, ఓన్లీ నెక్ వరకు కావాలంటే ఇట్లా హెవీగా ఒక్క చౌకర్ వేసుకుంటే చాలు.
ఏ చాలు. ఈ స్టోన్స్ హైలైట్ అయిపోతాయి.
మోజనైట్స్ మేడం అవి
మోజనైట్సా? ఓకే. ఓకే.
కంప్లీట్.
ఆ!
సో మనకి దాంట్లోనే ఇంకో ఫ్యాన్సీ నెక్ సెట్ డిఫరెంట్గా ఇది ఫుల్ ట్రెండింగ్ ఇది.
ఓకే. ఇది చాలా బాగుంది. కంటె కంటెలాగా.
కంటే లాంటిది. ఇది మొత్తం రోజ్ పాలిష్ అనమాట.
ఆ!
లాకెట్ అయితే నేను జస్ట్ దీనికి మీకు శాంపుల్ కోసం పెట్టాను. అండ్ దీంట్లో వెరైటీస్ కూడా వేసుకోవచ్చు మీరు.
మనకి ఏ డాలర్ కావాలన్నా వేసుకోవచ్చు.
లాకెట్స్ ఏ డాలర్ అంటే అది వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ కంటే మోడల్ ఇది ఒక్కటి వేసుకున్నా డిఫరెంట్గా ఉంటాయి శారీస్ పైకి
ఆహా! ఇది ఒక్కటే కూడా వేసుకుంటారా?
వేసుకోవచ్చు.
ఓకే. ఓకే. చాలా బాగుంది. చాలా బాగుంది. డాలర్ ఈ డాలర్ మనము వేరే చైన్.
వేరే వాటికైనా యూజ్ చేయొచ్చు అన్నమాట.
ఓకే. ఓకే. చాలా బాగుంది. ఒకసారి వేసుకొని చూడనా?
చూడండి
సరే ఇలా పెట్టుకుంటాను చూడండి. బాగుంది కదా!
మీ డ్రెస్కి మ్యాచ్ అయిపోయింది.
ఆ! మ్యాచ్ అయిపోయింది. ఈ డాలర్ కనపడకుండా. చాలా బాగుంది.
సో మన దగ్గర ఇట్లా బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం. మనకి బ్లాక్ బీడ్స్కి సింపుల్ నుంచి ఇట్లా హెవీ పెండెంట్ వరకు ఉంటాయి.
ఓకే. హెవీ పెండెంట్ వరకు. హ్మ్.
ఇట్లా అన్ని ఫినిషింగ్స్ ఉంటాయి మనకి.
ఓకే. ఇక్కడ కూడా ఇవి ఏం ఫినిష్?
విక్టోరియా
విక్టోరియన్ కలెక్షన్. దీంట్లో కూడా సీజెడ్, డైమండ్ ఫినిష్. ఓకే. బాగున్నాయి. ఇది డైమండ్ ఫినిష్ అంటారు.
Caesar finishing, Caesar finishing
CZ finish. ఇది నక్షి.
మనకి మ్యాట్లో హెవీ లాకెట్ అనమాట.
ఓకే.
సో దీని మ్యాచింగ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే. ఇవి మో మోజనైట్స్.
మోజనైట్స్, మెహందీ పాలిష్.
ఆ!
సో అంత హెవీగా వద్దు మనకి, party wear sorry office wear ఇట్లాంటివి కావాలనుకుంటే ఇట్లా రోజ్ గోల్డ్లో, గోల్డ్ ఫినిషింగ్లో ఇట్లా సింపుల్ సింపుల్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి.
office wear కావాలి.
వేసుకున్నా కానీ మీకు యాజ్ is gold లుక్కే ఉంటుంది.
అవును. చాలా బాగుంది ఇది.
అండ్ ఇట్లా చిన్న పిల్లలకి ఇట్లా పార్టీ వేర్ డ్రెస్సెస్కి, ఫ్యాన్సీ డ్రెస్సెస్కి వేయాలనుకున్నా వేసుకోవచ్చు.
క్యూట్‌గా. ఇది బట్ ఆ! చిన్న పిల్లలకి ఆ! ఇది కూడా చాలా క్యూట్‌గా ఉంది. రోజ్ గోల్డ్‌లో. బాగుంది.
సో మనకి వడ్డానాల్లో కూడా ఆల్ ఫినిషింగ్స్ ఉంటాయి. ఇట్లా diamond, Victoria and gold finishings మొత్తం.
Victoria
నక్షిలో కూడా ఉంది.
నక్షిలో.
ఇది నక్షి ఫినిషింగ్ అన్నమాట.
ఓకే. ఓకే. చాలా బాగుంది. ఇవి వడ్డానాలు ఏ రేంజ్‌లో ఉంటాయండి?
మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇట్లా హెవీ వడ్డానాలు అయితే
ఇవి ఆ! ఇవి ఎంతుంటాయి హెవీ వడ్డానాలు?
హెవీ వడ్డానాలు అయితే మనకి త్రీ ఫైవ్ నుంచి ఉంటాయి మేడం.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి.
ఇది చాలా బాగుంది.
డీటెయిలింగ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారు అసలు. అసలు హెవీగా కూడా క- అసలు గోల్డ్ కాదు అంటే ఎవ్వరు నమ్మరు, నిజంగా చాలా బాగుంది.
ఎవరు నమ్మరు. పాలిష్ కూడా అంత నీట్గా ఉంటుంది.
ఆ, నీట్గా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. ఓ ఇక్కడ చూడండి అమ్మవారు, అసలు అమ్మవారిని అసలు ప్రింట్ దించేశారు అసలు. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఏ- ఏ కలర్ శారీ పైకైనా సెట్ అయిపోయేలాగా ఉంది.
మీకు కావాలంటే ఇట్లా మీకు కలర్ బీడ్స్ ఇప్పుడు ఇక్కడ సీ గ్రీన్, మెరూన్, పర్పుల్ ఉంది కదా, మీకు నచ్చిన కలర్లో కస్టమైజ్ చేసిస్తారనమాట.
ఆ, అవునవును. మాకు ఈ డిజైన్ నచ్చింది కానీ మాకు ఈ స్టోన్స్ వద్దు, ఈ కలర్ వద్దు అంటే వేరే కలర్ పెట్టి.
పెట్టియచ్చు.
Okay okay.
So మనకి ఇంత హెవీగానే కాదు మేడం, ఇలా సింపుల్గా ఇప్పుడు ప్లెయిన్ వడ్డానాలు ట్రెండింగ్,
ఆ, ఇప్పుడు ఇవి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా.
ఇలా simple Plain One ninety నుంచి స్టార్ట్ మేడం అవి.
ఇది plain. okay. ఇవి ఓకే ఓకే.
అండ్ దాంట్లోనే మనకి మిడిల్ లాక్
మిడిల్ లాకెట్ ఇవి కూడా ఏ, కొంచెం సింపుల్గా కావాలన్నా పిల్లలకి పెట్టాలన్నా ముఖ్యంగా చాలా బాగుంది.
ట్రెండింగ్.
ఇవి అండి కలెక్షన్ మొత్తం చూసారు కదా, చాలా బాగుంది. అసలు గోల్డ్ కాదంటే ఎవ్వరు నమ్మరు, అంత ప్రీమియం క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా అందుబాటు ధరల్లోనే ఉన్నాయండి. శ్రావణ మాసం వస్తుంది అంటే చాలా పండగలు ఇంకా ఫంక్షన్స్ అన్నీ చాలా వస్తూ ఉంటాయి కదా. వీటి కోసం మీరు ఎవరైనా ఆర్నమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు హైదరాబాద్లో ఉంటే sheneeds రండి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సార్ మీకు ఇక్కడ హైదరాబాద్లో లేని వాళ్ళు all over all over India shipping ఉంటుంది. మీరు చూసి ఆ నెంబర్కి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు డెలివరీ చేస్తారు. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి డిస్ డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీకు వీళ్ళ కలెక్షన్ అంతా నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ దివ్య రవి వ్లాగ్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.